Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలకు కూడా డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు జమ అవుతాయనైతే తెలిపింది. కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు రుణమాఫీ డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఎవరెవరి రైతులకి డబ్బులు అనేది కూడా జమ చేస్తారంటే, ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్ పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే ఖచ్చితంగా అయితే మీరు తీసుకున్న లోన్ అనేది కూడా రెన్యువల్ అనేది కూడా చేసి ఉండాలి. గోల్డ్ లోన్ కావచ్చు లేదా పట్టాదారు పాస్బుక్ లోన్ కావచ్చు, ఖచ్చితంగా అయితే కరెక్ట్గా రెన్యువల్ అనేది కూడా చేసిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే లక్ష రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ ఖచ్చితంగా అయితే త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా చాలామందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే చెప్పలేము. ఎవరైతే పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్ పొందినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. ఇంకా మనకి అర్హుల జాబితాని అదేవిధంగా డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి త్వరలోనే అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.